నీవే నన్ను నడిపించుచుండా, నీవే నన్ను నడిపించుచుండా, లోబడి ఉండెదా భయపడకుండా, కార్యము సఫలము చేసే నీకు, కార్యము సఫలము చేసే నీకు, మహిమ ఘనత యుగములకు, మహిమ ఘనత యుగములకు. నా కృషి చేత కాదయ్యా, ఏదైనా నీ కృప మాత్రమేనయ్యా. దేవునికి స్తోత్రం. మీరు కూడా హల్లెలూయా అంటూ నేర్చేసుకుంటారు, ఇదివరకు లేదు. అయ్యగారు కూడా హల్లెలూయా అంటే నేను కూడా ఇప్పుడు హల్లెలూయా అన్నా. తప్పేం కాదులేండి. హల్లెలూయా అంటే హల్లెలూయా, దేవుని స్తోత్రం అంటే మీరు నోరు తెరవండి, ఏమొచ్చింది మీకు? నోరు తెరిస్తే బాగుంటుంది కదా. భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య దేవుడుండి ఆయన నడిపిస్తూ నేటి వరకు మీకు మంచి సేవకుని ఆయన ఇక్కడ ఉంచారు. కనుక నా మాట ఏంటంటే, దేవునికి ఎట్లా లోబడుతున్నారో సేవకుని కూడా లోబడండి. దేవుడు మిమ్మల్ని మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేస్తాను. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. 35 సంవత్సరాలు మీ దాసుని సంఘాన్ని మీరు కాపాడినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ, ప్రభువా, శ్రేష్ఠులైన దైవ సేవకులు సాల్మన్ రాజు గారిని నిలవబెట్టి మీరు మాట్లాడారు. అలాగే మా ప్రియమైన సోదరులు ఆశీర్వాదం అన్న గారిని చాలా కాలం తర్వాత చూశాను. రాత్రి వారి మాటలు వినాలని వచ్చాను. దేవా, వారి ముఖాంతరము నుంచి మీరు మాట్లాడి మీరే మీ నామాన్ని ఘనపరచుకోండి నుంచి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నేను చక్కని శ్రేష్టమైన మార్గాన్ని నేను మీకు బోధిస్తున్నాను.
ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో,
ఆయన మళ్ళా తలకాయల కింద మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేసినో అది మీరు తలంచుకొని
ఎన్ని గొప్ప కార్యములను చేసెనో అది మీరు తలంచుకొని, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో
పూర్ణ హృదయంతో ఆయన్ను సేవించుట అవశ్యం అని చెప్పాడు.
ఆయనను సేవించుట ఆవశ్యకము.
ఒకటి చూడండి, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశారో. సాక్ష్యం చెప్పిన వాళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి మాటలు ప్రారంభ దినాలను జ్ఞాపకం చేస్తూ మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు ఎలా కాపాడారో చెబుతూ మీ కొరకు ఆయన ఎన్ని గొప్ప కార్యాలు ఇన్ని అన్ని అని అనుకోవడానికి వీల్లేదు. ఎన్నో మీకు ఒక పేపర్ ఇచ్చి ఇట్లా మధ్యకు మడిసి ఓ ప్రక్కన ఆయన చేసిన మేళ్ళు, ఓ ప్రక్క ఆయన చేసిన కీళ్ళు రాయమంటే ఏమి ఎక్కువ రాస్తారు?
మేళ్ళు ఎక్కువ రాస్తారు.
ఆయన చేసిన మేలులు, ఆయన చేసిన ఉపకారాలే ఎక్కువగా మనం రాస్తాం. కనుక సమూయేలు గారు వాళ్ళకి చెప్తున్నాడు, ఆయన మీ కొరకు చేసిన గొప్ప కార్యాలను మీరు మర్చిపోవద్దు. దావీదు గారు కూడా అంటారు, 103వ కీర్తన 2వ వచనంలో అన్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు. ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని ఉపకారాలు ఆయన ఏంటంట, మళ్ళా మీరు తలకాయల కిందకు వచ్చారు. భయము మీరెందుకు చేస్తారు మమ్మల్ని? ఆ రోజు ఆ విలువ ఏంటో మీకు తెలుస్తుంది. ఆ రోజు జీవశవాలమై అక్కడ ఉన్నప్పుడు సంఘానికి, నేను కుటుంబానికి కూడా చెబుతున్నా, మా దైవకృప కూడా చెబుతున్నా, ఇప్పుడు నాన్న విలువ కానీ అంకుల విలువ కానీ తెలీదు. వాళ్ళు లేని రోజున ఎన్ని రోజులు ఏడ్చిన వాళ్ళు దొరకరు. గుర్తుపెట్టుకోండి, ఉన్నప్పుడే వాళ్ళని సన్మానించండి. నేను ఈరోజు నిర్గమకాండం చదువుతూ ఉంటే యెహోషువ ఇజ్రాయేలుతో యుద్ధం చేస్తున్నాడు. మోషే కొండ మీద నిలబడి ప్రార్థన చేస్తున్నాడు. నిలబడలేకపోతున్నాడు, చేతులు పడిపోతున్నాయి. హూరు అహరోనులు వచ్చి ఒక రాయి తీసుకొని, నేను మా పిల్లలతో చెప్తున్నాను, రాయి తీసుకొని నెత్తి మీద వేశారు కదా అంటే, కాదు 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 కింద వేశారు అంటున్నాడు. ఆ రాయి తెచ్చి అక్కడ వేసి ఆయన కూర్చోబెట్టి ఆయన చేతుల్ని ఆదుకున్నారట. రెండు చేతులు అటొకళ్ళు ఇటొకళ్ళు. ఈరోజు ఆదుకునే విశ్వాసులేరి, ఆదుకునే యవనస్తులేరి, ఆదుకునే అక్కోళ్ళు లేరి. ఆయన చేతులు ఆదుకుంటే మీ కుటుంబాలకు విజయం, ఆయన చేతులు ఆదుకుంటే మీ సంఘానికి విజయం, ఆయన చేతులు ఆదుకుంటే మన పట్టణానికి విజయం, మన దేశానికి విజయం. మీరు గుర్తుపెట్టుకోండి. రెండవ మాటలో ఏమన్నాడంటే, యెహోవా యందు భయము భక్తి. ఈరోజు మనకి వల్లమాలినంత భక్తి ఉంటుంది, ఎంత భక్తో కానీ భయం మాత్రం కనపడటంలా. దేవుని భయం ఉంటే నిజంగా మీరు ఆశీర్వదించబడతారు. భయం లేకనే నేటికి క్రైస్తవ సంఘం దీవెనకరంగా లేదు. దేవునికి భయపడిన ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి ఆశీర్వాదకరంగానే ఉన్నారు. చాలా విషయాలు చెప్పొచ్చు. 128వ కీర్తనలో ఎన్ని విషయాలు. నీ చేతుల కష్టాన్ని నీవే అనుభవిస్తావు.
నువ్వు అనుభవించెదవు.
నీ భార్య నీ లోగిట ఫలించే, చెప్పండి, ఫలించే, అవన్నీ మనకు తెలిస్తేగా.
నీ లోగిట ద్రాక్షవల్లి తీగ వలె, ద్రాక్షవల్లి వలె
మూడవది, నీ పిల్లలు నీ బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉంటారు. నాలుగు, నీ పిల్లల పిల్లలను నీవు చూస్తావు. అంటే దీర్ఘాయుష్మంతులు అవుతారు దేవుని భయం కలిగి ఉంటే.
చూచెదవు.
దేవుని భయము భక్తిని కలిగి సంఘం మనుగడ కొనసాగించాలి. మూడవ మాట చూడండి దయచేసి, 24వ వచనములోనే నిష్కపటులై ఉండాలి. ఎట్లా ఉండాలట?
నిష్కపటులై
కపటం లేకుండా ఉండాలి. నాకు లేదన్నా కపటం అన్నోడు చేయొచ్చండి. నాకు కపటమే లేదన్నా మరి ఆరాధన చేస్తాం, గట్టి గట్టికి ఏడు ఏడు ప్రార్థన చేస్తాం, బలలో పాలు పంపులు పొందుతాం. కానీ మన అందరిలో కూడా ప్రతి మనిషిలో కపటము పట్టొచ్చినట్టు కనపడతానే ఉంది. ఆయన అంటాడు, నిష్కపటులై ఉండండి అంటాడు. ఒకరోజు దావీదు గారు ఏడుస్తూ 119వ కీర్తన రాస్తూ ఆయన అన్నాడు 29వ వచనంలో, దేవా కపటపు నడత నాకు దూరము చెయ్యి.
చేయి.
ఈ సంవత్సరంలోనైనా అమ్మా, ఈ సంవత్సరంలోనైనా మనం చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, దేవా కపటపు నడత నాకు దూరం చెయ్యి.
కపటము లేక దూరం
యథార్థమైనటువంటి ప్రవర్తన, నీతి కలిగినటువంటి ప్రవర్తన, మంచికి మంచి ప్రవర్తన మీరు నాకు దయచేయండి అని మనం ప్రార్థన చేయాలి. ఒకటి, మొదటి మాట ఏం చెప్పాను? ఆయన మన కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేసినాం.
చేసాను.
రెండు, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండండి. మూడు, నిష్కపటులై ఉండండి. నాలుగు, పూర్ణ హృదయముతో ఆయనను సేవించండి.
సేవించు.
మీరు గమనించాలి, హృదయపూర్వకంగా ఆయన్ని ఆరాధించాలి, హృదయపూర్వకంగా ఆయన సేవలో పాలు పంపులు పొందాలి, హృదయపూర్వకంగా దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో నిలబడాలి నమ్మకంగా. అలా నిలబడిన రోజున దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని, నీ గ్రామాన్ని, నీ పట్టణాన్ని, నీ దేశాన్ని అద్భుతంగా ఆయన దీవిస్తాడు. ఇన్ని సంవత్సరాలలో ఆయన మనకేం చేశారు ఆయన ఒకసారి మీరు ఆలోచన చేస్తే, ఒకటి ఆయన చేసింది ఏంటంటే ఎన్నో గొప్ప కార్యాలు కదా. ఒక్కొక్కరు సాక్ష్యం చెప్తుంటే నేను వింటూ ఉన్నాను, ఎన్ని గొప్ప కార్యాలు, ఎన్ని గొప్ప కార్యాలు. ఒకటి రెండు అనడానికి, ఎందుకంటే మనం మర్చిపోతాం. మనకి దేవుడు ఇచ్చిన గొప్ప జ్ఞానం ఏంటంటే మర్చిపోవటమే.
ఇవాళ ఏదైనా జరిగితే దాన్ని మర్చిపోతాం. అందుకే యిర్మీయా అంటాడు, కన్యక తన ఆభరణములను మరచునా, పెండ్లి కుమార్తె తన వడ్డాణమును మరచునా, కానీ మీరు ఎంతకాలం మరిచారంటే లెక్కలేనన్ని దినాలు మీరు నన్ను మర్చిపోయారంటాడు. ఆయన అంటున్నాడు మనల్ని లెక్కలేనన్ని దినాలు మర్చిపోయారని చెప్తాడు. ఆకాశంతో చెప్తున్నాడు, ఎవరు చెప్పుకోవడానికి వీలు లేక. ఆకాశమా ఆలకించు, భూమి చెవి యొగ్గు, నేను పిల్లలను పెంచి పెద్దవారిని, వారు నా మీద ఉదయం లేచిన దగ్గర నుంచి మీ పిల్లలే మీ మీద తిరుగుబాటు చేస్తుంటే సిగ్గులేదు కదా. ఎవరు చెప్పుకుంటారు మీరు? సిగ్గుబాటు కదా. మన పిల్లలు మన మీద తిరుగుబాటు చేస్తుంటే కన్నీళ్ళే అన్నపానాలు అవుతున్నాయి. రాత్రి నిద్రలేని దినాలు. అయ్యా ఎందుకు ఈ కూతురునిచ్చావు, ఎందుకు ఈ కొడుకునిచ్చావు, ఏంటి నా భర్త నా భార్య ఏంటని నిద్రలేని రాత్రులు గడుపుతున్న బిడ్డలు ఈ స్థలంలో ఉన్నారు. కనుక ఈ రాత్రి దేవుడు చేసిన గొప్ప కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగుదాం. ఈ సంవత్సరంలో దేవుడు అత్యున్నతమైన ఆశీర్వాదాలు దీవెనలతో మిమ్మల్ని నింపును గాక. ఆమేన్.